తెలంగాణ అధికారిక చిహ్నం రాష్ట్ర గీతం రూపకల్పనపై విచారణ చెలరేగుతోంది. రాష్ట్ర గీతం రూపకల్పన బాధ్యతలను అందెశ్రీకి అప్పగించామని, సంగీత దర్శకుడి ఎంపికలో తన పాత్ర లేదని, ఎటువంటి వివాదం లేదని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఢిల్లీలో మీడియా ప్రతినిధులతో చిట్చాట్ సందర్భంగా రేవంత్ రెడ్డి పలు అంశాలపై కీలక వ్యాఖ్యలు చేసినట్లు సమాచారం. తెలంగాణలో రాచరిక వ్యవస్థకు తావులేదన్న సీఎం రేవంత్ రాష్ట్ర అధికారిక చిహ్నంలో కాకతీయ కళాతోరణం ఉండదని స్పష్టం చేశారు. సమ్మక్క, సారలమ్మ, నాగోబా జాతర స్ఫూర్తి ప్రతీకలకు అద్దం పట్టేలా ఈ చిహ్నం ఉంటుందని పేర్కొన్నారు ఆయన. పోరాటాలు గుర్తొచ్చేలా తెలంగాణ చిహ్నం ఉంటుందన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తెలంగాణలో రాష్ట్ర చిహ్నంపై ఎటువంటి వివాదం లేదని, అలాగే తెలంగాణలో రాజరిక వ్యవస్థకు తావు లేదన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర అధికారిక చిహ్నంలో కాకతీయ కళాతోరణం ఉండబోదని స్పష్టం చేశారు. సమ్మక్క, సారక్క, నాగోబా జాతర స్ఫూర్తి ప్రతీకలకు అద్దం పట్టేలా ఈ చిహ్నం ఉంటుందన్నారు ముఖ్యమంత్రి. పోరాటాలు గుర్తుకొచ్చేలా తెలంగాణ చిహ్నం ఉంటుందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. దీనిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర,
Thank you Murthy. Telangana రాష్ట్రంలో ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ అధికార చిహ్నం, అదేవిధంగా తెలంగాణ గేయం, ఈ రెండిట్ల పైన కూడా పలు మార్పులు చేసేందుకు సిద్ధమైంది. దానిలో భాగంగానే ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి మరొక వైపు అందెశ్రీ రాష్ట్ర ఆ గేయానికి సంబంధించినటువంటి అంశంలో అందెశ్రీతో పాటు మరొక వైపు అధికార చిహ్నానికి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే కొంతమందితో చర్చించినటువంటి పరిస్థితి ఉంది. తాజాగా ఈ అంశం పైన ఢిల్లీ కేంద్రంగా సీఎం రేవంత్ రెడ్డి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పటికే అందెశ్రీ రచించినటువంటి ఆ గేయానికి సంబంధించి ఇప్పటికే ఆయనతో చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా ఆ ఢిల్లీ కేంద్రంగా మాట్లాడినటువంటి ఆ సీఎం రేవంత్ రెడ్డి ఆ ముఖ్యంగా ఆ రెండు రోజుల క్రితం, ఒక రోజు క్రితం సీఎం రేవంత్ రెడ్డి ఆ కీరవాణితో భేటీ అవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా ఈ సందర్భంగా చర్చకు రావడం జరిగింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఆ అందెశ్రీ ఆ నే కీరవాణిని ఎంపిక చేశారు సంగీత దర్శకుడిని. ఆ సంగీత దర్శకుడి ఎంపికలో మాత్రం నా పాత్ర ఎటువంటిది లేదంటూ కూడా ఆయన స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటు మరొక వైపు అధికార చిహ్నానికి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే ఆయన రచయితతో ఇప్పటికే మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ చిహ్నానికి సంబంధించినటువంటి అంశంలో పోరాటాలు, త్యాగాలకు సంబంధించినటువంటివి ప్రతిబింబంగా అధికార చిహ్నంలో ఉంటాయంటూ కూడా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. దానిలో ప్రధానంగా అధికార చిహ్నంలో ప్రధానంగా కాకతీయ తోరణం ఉండదు. దాని ప్లేస్ లో ప్రధానంగా సమ్మక్క సారక్క, నాగోబా జాతర స్ఫూర్తితో పాటు ఇవన్నీ కూడా ఆ ప్రతిబింబానికి, ప్రతికలకి అద్దం పట్టే విధంగా కూడా అధికార చిహ్నం ఉంటుందంటూ కూడా చెబుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అధికార చిహ్నంతో పాటు మరొక వైపు రాష్ట్ర గేయం, ఈ రెండు కూడా ప్రధానంగా ఆ ఆ జూన్ రెండవ తేదీన జరిగేటటువంటి ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో వీటిని ఆవిష్కరించేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పాలి.
Thank you Nagendra, thanks for updates.